హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింపుల్గా చికెన్ పులావ్ చేసుకుందాం. దానికోసం ఒక కేజీ చికెన్ తీసుకొని మ్యారినేట్ చేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత టూ కేజీస్ రైస్ తీసుకొని క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోనికి తగినంత ఆయిల్ని, కొంచెం నెయ్యిని వేసుకొని బిర్యానీ దినుసులు, చికెను, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని కాసేపు చికెన్ని, రైస్ని ఫ్రై చేసుకొని ఆ తర్వాతకి
కొలత ప్రకారం నేను తీసుకున్న వాటర్ని ఈ రైస్లోకి వేసుకొని కలుపుకోవాలి.
సిక్స్ గ్లాసెస్ రైస్కి టెన్ గ్లాసెస్ వాటర్ కొలతతో తీసుకున్నాను. దీనిలో ఇప్పుడు తగినంత సాల్ట్ను వేసుకొని అంతా చక్కగా కలుపుకుందాం. మనం వేసుకున్న సాల్ట్ సరిపోయిందో లేదో అని ఒకసారి టేస్ట్ చూసుకొని రైస్ని అంతా ఈ విధంగా కలుపుకొని ఎయిటీ పర్సెంట్ మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. రైస్ ఆల్మోస్ట్ ఉడికింది. దీనిలోనికి మనం కాంబినేషన్గా చికెన్ కర్రీ మరియు రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఇది నైంటీ పర్సెంట్ ఉడికింది. దీనిలోనికి మనం ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, పుదీనాని పైన చల్లుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మన గుమగుమలాడే చికెన్ పులావ్ రెడీ. ఈ పులావ్ ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే మనం చికెన్ కర్రీ, లెమన్, ఆనియన్తో కనుక తిన్నట్లయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.